నగరపాలక సంస్థ ప్రాథమికోన్నత పాఠశాలలను ప్లాస్టిక్ ఫ్రీ జోన్లుగా ప్రకటించారు. ఈ మేరకు ఉపాధ్యాయులు, విద్యార్థులు తమ పాఠశాలలో ప్లాస్టిక్ వస్తువులను వాడకాన్ని పూర్తిగా నిషేధిస్తున్నట్లు ప్రతిజ్ఞలు చేశారు. స్థానిక కస్బా హైస్కూల్లో ఈరోజు ఉదయం ప్లాస్టిక్ రహిత పాఠశాలగా ప్రకటిస్తున్నట్లు ప్రధానోపాధ్యాయులు శంకర్రావు వెల్లడించారు. విద్యార్థుల అవగాహన కల్పించారు. ఉపాధ్యాయులు విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శంకర్రావు మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వస్తువులను వినియోగించకుండా చైతన్యం కావాలన్నారు. ప్లాస్టిక్ రహిత పాఠశాలగా ప్రకటిస్తున్న నేపథ్యంలో విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ ప్లాస్టిక్ వినిమయ వస్తువులను పాఠశాల ఆవరణలోకి తీసుకుని రాకూడదని తెలియజేశారు. ఇప్పటికే నగరపాలక సంస్థ కార్యాలయంలో, సచివాలయాలలో ప్లాస్టిక్ రహితంగా ప్రకటించి ఆదర్శంగా నిలిచారన్నారు. ఇదే స్ఫూర్తితో నగరమంతా ప్లాస్టిక్ రహితంగా తీర్చిదిద్దినట్లు భావితరాలకు మంచి సందేశం ఇచ్చినట్లు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విజయనగరం పట్టణ వాసులుగా పాఠశాలలు, అనేక వీధులు విజయనగరం పట్టణంలో భాగం కాబట్టి, విజయనగరం పట్టణంలో పాఠశాలలు కూడా ఒక భాగం కాబట్టి, పాఠశాలలు కూడా ఏ విధమైన ప్లాస్టిక్ సంబంధిత పదార్థాలు, వస్తువులు వాడకూడదనే నినాదంతో ఈ రోజు నుండి మనం ఒక కార్యాచరణను ప్రకటించబోతూ ఉన్నాం. మన పాఠశాలలో ఇక నుండి ప్లాస్టిక్ సంబంధిత వస్తువులు వాడబోము అని మనకు మనముగా తీర్మానించుకోబోతూ ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మన పాఠశాల ఆవరణంలో ప్లాస్టిక్ కవర్లు ఉండకూడదు, ప్లాస్టిక్ సంచులు వాడకూడదు, ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు, ప్లాస్టిక్ ప్లేట్లు ఏవి కూడా వాడకూడదనే ఉద్దేశంతో ఈరోజు మనం తీర్మానించుకోబోతూ ఉన్నాం. ఉపాధ్యాయులుగా మేము ఇక నుండి ఏ సమావేశంలో కూడా ప్లాస్టిక్తో కూడిన వస్తువులు వాడబోము. మా వాటర్ బాటిల్స్ కూడా మేము మేముగా మార్చుకుంటాం. మా వాటర్ బాటిల్స్ కూడా ప్లాస్టిక్ బాటిల్స్ మేము తీసుకోము. అదే.